అందరికీ నమస్కారం. నమస్కారమే కదండి మన సాంప్రదాయపు సంస్కారం. Kalki tho kaburlu సరదాగా కాసేపు. Like, share and subscribe.
నమస్కారం అండి. ఈరోజు మనం మునక్కాయ టమాటో తోటి కర్రీ చేసుకుందాము. మునక్కాయలు మీడియం సైజులో కట్ చేసి పెట్టుకొని క్లీన్ చేసుకొని వాటర్లో క్లీన్ చేసి రెడీగా ఉంచుకోవాలి. అలాగే రెండు టమోటాలు సన్నగా కట్ చేసుకోవాలి. ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని కరివేపాకు సిద్ధం చేసుకోవాలి. ఇక యాజ్ యూజువల్ పోపు దినుసులు. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక ఎండుమిర్చి వేసేసుకుందాము. అలాగే పోపు గింజలన్నీ వేసేసుకొని వేపుకుందాం. చూసారా, ఆవాలు ఆయిల్లో నేను అణకువగా ఉండలేను అని ఎగిరెగిరి పడుతున్నాయి, చిటపట్లాడుతున్నాయి. ఆగమ్మా ఆగు, నీ అణకువకి కొంచెం అడ్డు చెప్తాను అంటూ కాస్త పసుపేసి సలసల కాగే నూనెలో కరివేపాకు వేసేసుకుంటే ఆవాలు డ్యాన్స్ వేయడం మానేస్తాయి. ఇప్పుడు కాస్త కరివేపాకు వేసుకొని మనం ముందే సిద్ధం చేసుకున్న టమోటాలు ఉల్లిపాయలు రెండు వేసేసుకోవాలి. ఇది కాస్త ఒక టూ మినిట్స్ వేగనిద్దాం. టమోటాలు కాస్త మెత్తబడేంత వరకు మూత పెట్టుకొని మీడియం మంటలో వేగనిద్దాం టమోటాలు ఉల్లిపాయలు. టమోటాలు కాస్త మగ్గిన తర్వాత ఇంగువ కొద్దిగా వేసుకుందాం. ఇప్పుడు ముందే క్లీన్ చేసి పెట్టుకున్న మునక్కాయలన్నీ వేసేసుకుందాం. మునక్కాయలు వేసేసి మునక్కాయలు మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మునక్కాయలు టొమాటో ఉల్లిపాయలు కలిసిన సముద్రంలో బాగా ఈత కొట్టడానికి ముంచేసాము. కాసేపు అయినాక ఆవాలు నువ్వేనా డ్యాన్స్లు వేసేది, నేను కూడా మునకలు వేస్తాను, ఈత కొడతాను అంటూ మునక్కాయలు ఆవాలతో చెప్తున్నాయండి. చూడండి, కాసేపు అయ్యాక కుతకుతలాడుతూ మునక్కాయలు ముంగిట్లోకి వస్తాయి. ఆవాలమ్మ అడిగానని అలగకే, నాతో కూడా నువ్వు నాట్యమాడు, నాతో కూడా నువ్వు ఈత కొట్టు అనేసి మునక్కాయలు ఆవాలు పోపు అన్నీ మునకలేస్తున్నాయండి. కుతకుతలాడుతున్నాయి చూడండి. ఆయిల్లో వాటర్లో మునక్కాయలు ఆవాలు అన్నీ ఈత కొడుతున్నాయి. కాసేపు ఇంకా ఈత కొట్టుకోండి, తర్వాత మిమ్మల్ని మగ్గబెడతామనేసి మళ్ళీ మూత పెట్టి, ఇంకా ఉడకలేదు కాబట్టి మళ్ళీ మూత పెట్టేద్దాం. చూసారా, నీళ్ళల్లో మునకలేసి ఈత కొట్టి కాస్త అలసిపోయినట్టుగా పొంగు తగ్గిపోయింది మునక్కాయలతో. మునక్కాయలు ఇప్పుడు ముక్కాలు భాగం ఉడికిపోయాయండి. చూడండి, మునక్కాయలు ఇప్పుడు ముప్పై శాతం ఉడికిపోయాయండి. ఈ స్టేజ్లో మనం ముందే ఉంచుకున్న పల్లీల పొడి వేసుకుందాం. ఈ పల్లీల పొడి మన ఛానల్లో ఉందండి. ఈ పల్లీల పొడి ఎలా కొట్టుకోవాలో అనేది మన ఛానల్లో ఉంది, చూసి చక్కగా ఈ పల్లీల పొడి వేసేసుకొని త్రీ టు ఫోర్ స్పూన్స్ పల్లీల పొడి వేసేసుకొని బాగా కలిపేసి మూత పెట్టేద్దాము. ఒక్క టూ మినిట్స్ ఉడికిన తర్వాత మునక్కాయ టమోటా ముద్దకూర, మునక్కాయ టమోటా చాలా కొద్దిగా ముద్దగా వస్తుందండి, గ్రేవీ లాగా ఉంటుంది, అన్నంలోకి చాలా బాగుంటుంది. ఉడికిపోయిందండి మునక్కాయలు, టొమాటోలు, ఉల్లిపాయలు అన్నీ హాయ్ మనమంతా ఫ్రెండ్సే కదా అంటూ అన్నీ ఒకటిగా కలిసిపోయి అన్నీ ఉడికిపోయి మనం ఆస్వాదించడానికి రుచికరంగా అన్నీ కలిపి మన ముందు సిద్ధంగా ఉంది. ఇంక మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని లొట్టలు వేసుకొని తినేద్దాం మునక్కాయ టమాటో ముద్దకూర.
ఇదిగోండి, వేడి వేడిగా మునక్కాయ ముద్దకూర రెడీ అయిపోయింది. మనం తినడానికి చాలా సిద్ధంగా ఉంది. అందరూ తిని ఎలా ఉందో చెప్పండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూడండి. Like and share please.